ప్రకాశం జిల్లా బేస్తవారిపేట పట్టణంలో జిల్లా కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్ ఆదేశాల మేరకు వారం రోజుల పాటు బంగారు బాల్యం కార్యక్రమాలు జిల్లా వ్యాప్తిగా అన్ని స్కూల్స్ లో నిర్వహించాలని ఆదేశాల మేరకు బేస్తవారిపేట మండలంలోని గర్ల్స్ జెడ్పీ హై స్కూల్ నందు బంగారు బాల్యం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ప్రతిజ్ఞను విద్యార్థులచే చేయించడం జరిగింది. బంగారు బాల్యం వారోత్సవాల కార్యక్రమం గురించి విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా స్థానిక ఎంఆర్ఓ జితేంద్ర కుమార్ మాట్లాడుతూ బంగారు బాల్యానికి శ్రీకారం బాలోత్సవాలతో ప్రారంభం, మన హక్కులు తెలుసుకుందాం, సదా బాలల సేవలో కలలు చేయి చేయి కలుపుదాం, బంగారు బాల్యాన్ని అందిద్దామన్నారు. ఈ సందర్భంగా హెడ్ మాస్టర్ తిరుపతి రెడ్డి మాట్లాడుతూ నేటి నుంచి వారం రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు స్కూల్ నందు నిర్వహించబడతాయని, విద్యార్థులకు చిత్రలేఖనం, వ్యాసరచన పోటీలు, ర్యాలీ, అవగాహన కార్యక్రమాలు నిర్వహించబడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఏవి రంగనాయకులు, తహసీల్దార్ Jitendra Kumar, MVO Ramanareddy, CDPO Nilofar, high school head master Tirupati Reddy, Premanand, Bestavaripeta panchayat కార్యదర్శి రామకృష్ణారెడ్డి, మహిళా పోలీసులు, ఏఎన్ఎంలు, హాస్టల్ వార్డెన్స్ తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
బాల కార్మికులు లేని లోకాన్ని నిర్మిస్తాను. బాల్య వివాహాలు లేని, బాలలపై వేధింపులు లేని సమాజం కోసం కృషి చేస్తాను. బాలలు అంతా చదివి గొప్ప ఉన్నత భవిష్యత్తు చేకూర్చుకునేందుకు తోడ్పాటును అందిస్తాను. పసిపిల్లల నవ్వులే దేశానికి నూతన వెలుగు. వారి చదువులు భవిష్యత్తే లోకానికి నూతన బాటలు. ఇందుకోసం చేయూతనిస్తాను. బంగారు బాల్యంతోనే మహోన్నత ప్రపంచం సాధ్యమవుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అందుకోసం నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.